ఆశీర్వాదం తీసుకుంటే చర్నాకోలుతో వాయించేస్తున్న ఈయన పేరు మీకు నేను చెప్పక్కర్లేదనుకుంటానండి. ఎందుకంటే ఆఫ్లైన్లో చర్నాకోలుతో వాయించేస్తున్న ఈయన ఆన్లైన్లో భగవంతుడి పేరు ఉపయోగించి తప్పుడు వీడియోలు చేస్తున్న చాలా మందిని చర్నాకోలు లాంటి వ్యంగ్యంతో కూడిన చతురోక్తమైన మాటలతో వాయించేస్తారు. అందుకనే కాబోలు భక్తులందరూ కోరి మరీ దెబ్బలు తింటారు ఆయన చేత్తో.
కడియపులంక సత్యబాబు గారి దంపతులు నా ఆహ్వానాన్ని మన్నించి మన గోశాలకు వచ్చి చేసినటువంటి ఈ వీడియో అఫీషియల్గా సోషల్ మీడియాలో పది లక్షల వ్యూస్, అనఫీషియల్గా డౌన్లోడ్ చేసినటువంటి వీడియో సుమారు నలభై లక్షల వ్యూస్ వచ్చాయి. అంటే సుమారు యాభై లక్షల మంది ఈ వీడియోని చూడడం జరిగింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఇంతగా వైరల్ అయినటువంటి వీడియో డివోషనల్కి సంబంధించి ఇంకోటి లేదనమాట. చాలామంది ఈ వీడియో చూసిన తర్వాత, గురువుగారు మీరు కొడుతున్నారు కదా, అది ఏంటి, అది ఎందుకు కొడతారు, ఎప్పుడు కొడతారు, ఎలా కొడతారు, మే మేము కూడా రావాలనుకుంటున్నాం, ఎలా అని అడిగారు. అది భైరవ దండము అంటారనమాట. అన్నిటికీ ఒకటే కాదు, అనారోగ్యాలతో బాధపడేటటువంటి వాళ్ళ కోసం ఆరోగ్య దండనం, అప్పుల బాధలతో బాధపడే వాళ్ళ కోసం రుణ విమోచన దండనం, పిల్లలకి చదువు రావడానికి విద్యాదండనం, అలాగే ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా సరే మీరు చెప్పేటువంటి సమస్యను బట్టి ఆ మంత్రం చదివి కొట్టేటటువంటి దండనం అన్నమాట. దానివల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇది మన గోశాలలో అక్టోబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో కొట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటే అక్కడకు వచ్చి ఉచితంగా దండం కొట్టించుకుని వెళ్ళవచ్చు. మన గోశాలకి ఎలా రావాలని చాలామంది అడుగుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆ రావులపాలెం నుంచి పెనుగొండ వెళ్ళేటటువంటి రూట్లో సిద్ధాంతం దాటగానే వడలి శివారుకి మధ్యలో రావన్నపాలెం సెంటర్ ఒక సెంటర్ వస్తుందన్నమాట. ఆ సెంటర్ దగ్గర దిగితే ఆ పక్కనే మన గోశాల ఉంటుంది. ఎవరైనా సరే చక్కగా ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల లోపల వచ్చి దండం కొట్టించుకుని వెళ్ళచ్చు. స్వయంగా నేనే కొడతాను, నన్ను కలవచ్చు, దండం కొట్టించుకుని విశేషమైనటువంటి ఫలితాన్ని పొందొచ్చు. జయం.